Welcome to Eagle Media Works. మార్చి మొదటి వారంలో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఆరు నుంచి ఏడు దశల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని ఈసీ వర్గాలు ఓ ప్రకటనలో తెలిపాయి. Lok Sabha తో పాటు ఏపీ, అరుణాచల్ ప్రదేశ్, ఒడిశా, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నట్లు ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే పదహారవ Lok Sabha పదవీ కాలం జూన్ మూడుతో ముగియనుంది. ఈలోపే ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి కావాల్సి ఉంది. దీంతో స్పీడ్ పెంచిన ఎన్నికల సంఘం మార్చి మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలని భావిస్తుంది. కాగా ఇప్పటికే ఆయా రాష్ట్రాలకు సంబంధించిన సీఈఓలతో పలుమార్లు సమావేశాలు నిర్వహించిన ఈసీ ఫైనల్గా ఈ నిర్ణయానికి వచ్చింది. అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకోవాలని సీఈఓలకు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇటీవల జరిపిన చర్చల్లో సమస్యలన్నీ కూడా ఓ కొలిక్కి తెచ్చే ప్రయత్నాలు చేయడం జరిగింది. ప్రస్తుతం ఎంతమంది భద్రతా సిబ్బంది ఉన్నారు, వారిని వినియోగించుకుంటూ ఎన్ని దశల్లో పోలింగ్ నిర్వహించవచ్చు, అధికారుల మార్పులు చేర్పులతో పాటు పలు అంశాలపై సమావేశంలో ఎన్నికల కమిషన్ చర్చించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రాల వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కాలం జూన్ పద్దెనిమిది, ఒడిశా అసెంబ్లీ కాలం జూన్ పదకొండు, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ కాలం జూన్ ఒకటి, సిక్కిం అసెంబ్లీ కాలం మే ఇరవై ఏడుతో ముగియనుంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ నవంబర్లో రద్దయింది కనుక ఆ రాష్ట్రానికి కూడా ఆరు నెలల్లోపు అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలనే యోచనలో ఎన్నికల కమిషన్ ఉన్నట్లు సమాచారం. ఏపీ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలోనికి అడుగుపెట్టడంతో ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ మరింత పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఏపీలోని రాజకీయ పార్టీలకు ఎన్నికలకు సన్నద్ధం అవుతున్నాయి. కాగా రెండు వేల పద్నాలుగులో ఎన్నికల షెడ్యూల్ను మార్చి ఐదున ప్రకటించారు. ఏప్రిల్ మే నెలల్లో తొమ్మిది దశల్లో ఎన్నికలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఏపీ సీఈఓ గోపాలకృష్ణ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రధానాధికారిగా గోపాలకృష్ణ ద్వివేదిని నియమిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేసిన సంగతి తెలిసిందే. అంతేకాదు, ఆయనకు ఎలాంటి అదనపు బాధ్యతలు అప్పగించరాదని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఏపీ ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్న సిసోడియాను ఆకస్మికంగా బదిలీ చేసి ఆయన స్థానంలో గోపాలకృష్ణ ద్వివేదిని నియమిస్తూ ఎన్నికల కమిషన్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.